హలో ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన తాజా వార్త. ఆంధ్రప్రదేశ్ తెలంగాణ రాష్ట్రానికి దిత్వా తుఫాన్ ముప్పు, మరి కాసేపట్లో భారీ వర్షాలు పడే అవకాశం. వీటికి సంబంధించిన పూర్తి సమాచారం మీకు ఈ వీడియోలో అందించడం అయితే జరుగుతుంది. ఎవరైతే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారో ప్రతి ఒక్కరు కూడా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోకండి. బెల్ అయిన గంటను ఆన్లో పెట్టుకోండి. అదేవిధంగా వీడియో కూడా అందరూ కూడా షేర్ చేయడానికి ప్రయత్నించండి. డైలీ వాతావరణ అప్డేట్స్ అనేది ఆంధ్రప్రదేశ్ తెలంగాణ రాష్ట్రానికి సంబంధించి సమయానుసారంగా మీకు ఇన్ఫర్మేషన్ అనేది అందించడం అయితే జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోకండి. అదేవిధంగా బెల్ అనే గంటను ఆన్లో పెట్టుకోండి. వీలైనంత త్వరగా వీడియోను కూడా అందరూ కూడా షేర్ చేయడానికి ప్రయత్నించండి. లేట్ చేయకుండా ఇక్కడ వివరాలకు ఒకసారి వెళ్ళిపోయినట్లయితే, బంగాళాఖాతంలో తుఫానుగా బలపడిన తీవ్ర వాయుగుండం నాలుగు రోజులలో కొనసాగుతున్న తీవ్రత, కొన్ని ప్రాంతాల్లో అత్యంత భారీ వర్షాలు పడే అవకాశం ఉన్నట్లు సమాచారం. రాష్ట్రానికి మరో తుఫాను ముప్పు పొంచి ఉందని నైరుతి బంగాళాఖాతంలో శ్రీ శ్రీలంక సమీపంలోని తీవ్ర వాయుగుండం గురువారం ఉదయం తుఫానుగా బలపడినట్లు వాతావరణ అధికారులు తెలపడం జరిగింది. దీనిని బట్టి ఇరవై కిలోమీటర్లు పుదుచ్చేరిలో ఐదు వందల ఇరవై, చెన్నైకి ఆరు వందల కిలోమీటర్ల దూరంలో కేంద్రీకృతమవుతుందని తెలపడం జరిగింది. క్రమంగా ఉత్తర వాయువ్య దిశగా కదులుతూ ఆదివారం ఉదయానికి ఉత్తర తమిళనాడు, పుదుచ్చేరి, దక్షిణ కోస్తా తీరాలకు వర్ష అవకాశాలైతే సమీపించే అవకాశం అయితే కనబడుతుంది. ఈ యొక్క రాష్ట్రానికి ఈ యొక్క తుఫాను ద్విత అని పేరు పెట్టడం జరిగింది. వీటితో పాటు శుక్రవారం రోజునైతే శ్రీ పొట్టి శ్రీరాములు, నెల్లూరు, తిరుపతి అదేవిధంగా వాటిలో భారీ వర్షాలు పడే అవకాశం ఉన్నాయి. వీటితో పాటు చిత్తూరు జిల్లాలో భారీ నుంచి అతి భారీ వర్షాలు, శ్రీ సత్యసాయి, అనంతపురం, వైఎస్ఆర్ కడప, ప్రకాశం, బాపట్ల జిల్లాలకు భారీ వర్షాలు పడే అవకాశం ఉన్నట్టు సమాచారం. ఇక ఆదివారం చూసుకున్నట్లయితే చిత్తూరు, అన్నమయ్య, తిరుపతి, వైఎస్ఆర్ కడప, పొట్టి శ్రీరాములు, నెల్లూరు, ప్రకాశం జిల్లాలో భారీ నుంచి అతి భారీ వర్షాలు పడే అవకాశాలు అయితే ఉంటాయని వీటిలో ఆరెంజ్ జిల్లాలను అదేవిధంగా ఆదివారం కొన్ని జిల్లాలకు రెడ్ అలర్ట్ అయితే జారీ చేయడం జరిగింది. కొన్ని ప్రాంతాలలో అయితే ఇరవై మీటర్ల సెంటీ సెంటీమీటర్ల మేరకు వర్షాలు పడే అవకాశాలు అయితే ఉంటాయని సమాచారం. కోస్తా తీరం వెంబడి గాలులు వేగంగా పెరుగుతుందని తెలిపింది. శని ఆదివారం గరిష్టంగా ఎనభై కిలోమీటర్ల వేగంతో ఎదురు గాలులు పడొచ్చని అంచనా వేయడం జరిగింది. కాబట్టి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా మరో రాష్ట్రం మరోవైపు రాష్ట్రంలో చలి తీవ్రత కొనసాగుతున్న తరుణంలో ఇటువంటి వర్ష సూచన ప్రకారంగా ప్రజలు అప్రమత్తంగా జాగ్రత్తగా ఉండాలని వాతావరణ శాఖ అధికారులు అయితే తెలియజేయడం జరిగింది. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, వీడియో కూడా అందరూ కూడా షేర్ చేయడానికి ప్రయత్నించండి. డైలీ ఇటువంటి వెదర్ అప్డేట్ అనేది మన ఛానల్లో మీకు ఎప్పటికప్పుడు లైవ్ అప్డేట్స్ ద్వారా మీకు అయితే అందించడం అయితే జరుగుతుంది. కాబట్టి మిత్రులారా, వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా అందరూ కూడా షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి.